హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మీకు ఈరోజు లవంగం, అదేవిధంగా లవంగం పొడి ద్వారా ఎన్ని లాభాలు ఉన్నాయో తెలిస్తే మీరు అస్సలు వదలరండి. మీరు అనుకోవచ్చు, ప్రతిరోజు కూరలో మేము లవంగం తింటున్నాం కదా, మరి అలా తిన్నప్పుడు మాకు రాదేమనేసి కొంతమందికి డౌట్ రావచ్చు. అది కాదండి, ఈరోజు నేను చెప్పబోయే లవంగాలు ఒక పది రకాలు ఉండొచ్చండి. పంటి నొప్పికి, నరాల సమస్యకి, శరీర బలానికి, రోగ నిరోధక శక్తిని ఎలా పెంచుతుంది, అదేవిధంగా మన ఏదైతే అలసటని ఎలా తగ్గిస్తుంది, ఓకేనా, ఇంకా చాలా రకాల సమస్యలను ఎలా పోగొడుతుంది, దాన్ని మనం ఈ లవంగం లవంగం పొడిని మనం ఎలా యూజ్ చేస్తే మనకు ఆ మన శరీరానికి బలం అనేది వస్తుంది, అదేవిధంగా మన శరీరం యాక్టివ్గా ఉంటుందనేసి చెప్తానండి. ఇది అప్పటి అప్పటి వాళ్ళు చాలా బాగా లవంగాన్ని యూజ్ చేసేవారు అన్నమాట. సో మీరు ఎవరైనా పెద్దవాళ్ళని అడగండి, అప్పుడు అన్నం తిన్న తర్వాత కానివ్వండి, లేదా ఏదన్నా సరే చిన్న లవంగం అనేసి నోట్లో పెట్టుకొని సప్పరించేవారు. ఎందుకనంటే జీర్ణశక్తి మెరుగుపరుస్తుంది, అంటే జీర్ణం తొందరగా అవుతుందన్నమాట. జీర్ణం మనం పని చేసేటప్పుడు మన ఒంట్లో శక్తి ఏదన్నా తగ్గడానికి ప్రయత్నం చేస్తే ఆ బలాన్ని తగ్గకుండా అలాగనే కాపాడుతుంది. సో మరి అప్పటి వారు ఆ విధంగా చేశారు కాబట్టి ఇప్పటికి కూడా కొంతమంది కొంతమంది ముసలోళ్ళు చేసే పని కూడా మనం చేయలేమన్నమాట. సో ఎందుకంటే అప్పటి తరం వేరు, ఇప్పటి తరం వేరు. సో ఈరోజు మీకు అందరికీ ఒక పది రకాలుగా ఎలా యూజ్ అవుతుందో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియో చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇవి లవంగాలు నేను లాస్ట్లో ఒకటి చెప్తానండి, అది మాత్రం తప్పనిసరిగా అది చూసిన తర్వాతనే ఈ లవంగాలు చూడడానికి ప్ర ఉపయోగించడానికి ప్రయత్నం చేయండి. ఓకే, లాస్ట్లో నేను చెప్పేది అది గనక వినకుండా మీరు గనక ఈ లవంగం తింటే మీకు ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అంటే దీన్ని అధిక మొత్తంలో కూడా మనం తినకూడదు, ఎంత తీసుకోవాలో చెప్తానండి. అధిక మొత్తంలో తీసుకుంటే ఎఫెక్ట్ అనేది జరుగుద్ది అన్నమాట. కొంతమంది ఏదైతే ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సో దీన్ని అవాయిడ్ చేయడం మంచిది, అంటే తీసుకోకపోవడం మంచిది. సో డాక్టర్ సలహాలు తీసుకొని తీసుకోవడం మంచిదండి. ఓకేనా, వాళ్ళకు కూడా మంచిదే. అదేవిధంగా ఏదైనా ఇతర సమస్యలు ఉన్న వాళ్ళు కొంచెం డాక్టర్ సలహాలు తీసుకోండి. మీరు మీకు ఇతర సమస్యలు ఏదున్నా సరే సో డాక్టర్ని కొంచెం అడిగి తెలుసుకోండి. ఓకేనా. సో ఇవి లవంగాలండి, చూడండి ఇవి లవంగాలు. సో ఈ లవంగం ద్వారా మనకు వచ్చే లాభాలు ఏంటో చెప్తాను. చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు ఎవరైతే మీరు బాగా సంతోషంలో ఉండాలి, ఏదన్నా ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలామంది కొంచెం కష్టమైన పనులే చేస్తారండి, ఒత్తిడి కానీ, అంటే జాబ్ చేసే వాళ్ళకి, అదేవిధంగా వ్యవసాయం పని చేసే వాళ్ళకి, అదేవిధంగా మామూలుగా రోజు కూలి చేసేవారికి ఈ మధ్యకాలంలో ఎక్కువ ఒత్తిడి కలిగే పని ఏదన్నా ఉంటే ఆ తర్వాత మీరు ఏదన్నా ప్రయత్నం చేసినా మీకు కొంచెం ఆ ఏదైతే ఆ ఆలోచనలు రావన్నమాట. సో ఓకే, ఎందుకంటే ఆ ఒత్తిడి ఆ ఆలోచనల్ని నొక్కేస్తుంది, అంటే కప్పేస్తుంది అనమాట. సో మీరు పొద్దు స్థానం పని చేసినా, సో ఉద్యోగస్తులైనా సరేనండి, లేదా ఇతర పనులు ఎవరు చేసే వాళ్ళైనా సరే, మీ పని ఏదైతే ఒత్తిడి ఉందో ఆ ఒత్తిడిని తగ్గించి మీరు ఏదైతే తర్వాత మీరు కార్యాచరణలు ఏదైతే ఉంటాయో కొన్ని, సో అందులో మీరు హ్యాపీగా ఉండాలనుకుంటే మాత్రం మీకు ఈరోజు ఒక లవంగం చాలా చాలా అద్భుతంగా మీకైతే పనిచేస్తుందండి. ఓకే, మీకు ఈరోజు మీకు చాలా క్లుప్తంగా వివరిస్తాను. లవంగం అంతా డీటెయిల్గా ఎవరు చెప్పారండి. సో మీరు ఈ వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇందులో ఒక్క టిప్స్ మిస్ అయిపోయినా మీకైతే పనికిరాదన్నమాట. అంటే మీరు ఏదో ఒకటి పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు. జస్ట్ ఒక పది పదిహేను నిమిషాలు మీకు కావాలనుకుంటే చక్కగా ఒక లవంగం గురించి తెలుసుకుంటారు. అప్పటి వారు ఎలా యూజ్ చేసేవారు, అప్పటి వారు యూజ్ చేసి ఎలా మీరు ఏదైతే కొంచెం బలంగా ఉన్నారో తెలుసుకోండి. సో మీరు జస్ట్ మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ప్రతిసారి నేను చెట్లు ఇది ఆ కాయలు అది తీసుకురండి ఇది తీసుకురండి చెప్తాను కదా, అది ఏ కాకుండా మీరు సింపుల్గా చెప్తానండి. మీ ఇంట్లో ఉండే ఒక లవంగాన్ని ఎలా చేయాలో అది మీకు సింపుల్గా చెప్పబోతున్నాను. ఓకే, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ నల్లగా తెల్ల కింద కనపడుతుంది. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి అలా కనిపిస్తుంది. ఒక్కసారి దాన్ని నొక్కంగానే పైన ఒక బెల్ బటన్ కనిపిస్తుంది. ఆ బెల్ బటన్ నొక్కంగానే ఆల్ అనే బెల్ అనేసి నల్లగా మారిపోద్ది. ఓకేనా, ఆ బెల్లు నల్లగా మారిపోయినట్లయితే మన ఛానల్ని పూర్తిగా సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు అలా సబ్స్క్రైబర్ చేసుకుంటే నేను ఎప్పుడు ఏ సమయంలో కొత్త వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్ మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా చూడొచ్చు. మంచి మంచి టిప్స్ అనేది అందిస్తున్నానండి. చాలా చక్కగా చెప్తున్నాను. అంతకుముందు అంత వివరంగా చెప్పట్లేను, ఎందుకంటే ఆ వీడియో మొబైల్ తీసుకొచ్చి అక్కడ పెట్టేసి ఏదో చెట్టును చూపించి ఇలా యూజ్ చేయమని చెప్పేవాడిని. కానీ ఈ మధ్య నేను రాసుకొని వస్తున్నాను, ఎందుకంటే ప్రతి ఒక్కరికి అందులో మనం హ్యాపీగా ఉండాలి. ప్రస్తుతానికి ఎవరైతే మన జాతి అంటే మన ఇందులో అది చెప్పకూడదు, మన వాళ్ళకి అంటే మనకు సంబంధించిన, ఇందులో యూట్యూబ్లో చెప్తే వ్యతిరేకం అవుతుందేమో, మన అలాంటి వారికి చాలా ఇబ్బందుల పాలవుతామండి ఆ విషయంలో. ఓకేనా, సో అటువంటి వారు ఎటువంటి ఇబ్బందులు పడకుండా చాలా చక్కగా ఉండడానికి నేను చక్కటి టిప్స్ అనేది చెప్పబోతున్నాను. చాలా చక్కగా వివరిస్తానండి. ఓకేనా, సో అందుకనే చూసిన ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోలు అందించడానికి ప్రయత్నం చేస్తాను అనమాట. సో ఓకేనా, ఈరోజు లవంగం చాలా చాలా ఉపయోగకరం, మన శరీరానికి ఎంతో మంచిది. ఓకేనా, సో ఫస్ట్ లవంగం లవంగం పొడి శరీర బలానికి ఎలా పనిచేస్తుందో ఎలా వాడాలో అని చెప్తానండి. ఫస్ట్ మన ఫస్ట్ది వచ్చేసి జీర్ణశక్తిని మెరుగు ఎలా పరుస్తుందో చెప్తాను. అంటే మనం తినే ఆహారాన్ని వెంటనే అరగదీసి ఏదైతే మనం తినే ఆహారం ఉందో ఆ ఆహారం మన శరీర బలానికి ఉపయోగపడే విధంగా చేయాలంటే ఎలా అనేసి తెలుసుకుందామండి.
లవంగం పొడి ఉండే పొడిలో ఉండే యాజినల్ అంటే అది మనకు ఏందో అర్థం కాదు, కానీ యాజినల్ రసాయనం జీర్ణ వ్యవస్థపై శుభ్రపరిచి జీర్ణశక్తిని ఆహార రూపంలో మార్చి మన శరీరానికి బలం ఇస్తుందంట. ఓకేనా? ఇది చాలా చక్కగా పనిచేస్తుంది, మన శరీరానికి ఎంతో శక్తిని ఇస్తుందన్నమాట. ఓకేనా? దీన్ని ఎలా యూజ్ చేయాలో అంటే జీర్ణశక్తి మెరుగుపరచడానికి లవంగాన్ని ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు చెప్తాను చూడండి. ఉదయం వేడి నీటిలో చిటికెడు లవంగం పొడి కలిపి తాగేయడం. సో జస్ట్ లవంగం పొడి అంటే లవంగం దంచిన పొడి అనేది ఉంటుంది కదా, సో దాన్ని మీరు నీటిలో, ఓకేనా, గో వేడి వేడి నీటిలో కొంచెం వేరంటే గోరువెచ్చని నీటిలో చిటికెడు లవంగం పొడి వేసి దాన్ని కలిపి తాగేయడం. అలా తాగితే మీరు ప్రతిరోజు ఉదయాన్నేనండి, ఉదయాన్నే ఇది పరిగడుపులో చేయాలి. అలా చేసినట్లయితే భోజనం ఒక ఏదైతే తాగేయడం, భోజనం అనంతరం ఒక టీ స్పూను పొడిని తేనెలో కలుపుకొని తాగేయడం ఒకటండి. ఇంకొకటి ఇదేమో ఫస్ట్ చెప్పిందేమో నేను లవంగం పొడి ఏదైతే లవంగం ఉందో ఉదయాన్నే నీటి వేడి నీటిలో. ఇప్పుడు జీర్ణశక్తిని ఎలా మెరుగుపరుస్తుందో చూద్దామండి. ఉదయం వేడి నీటిలో చిటికెడు లవంగం పొడి కలిపి తాగేయడం. జస్ట్ ఒక లవంగం పొడి ఉంటుంది కదా, మీ ఇంట్లో దంచిన వాళ్ళు పొడైనా కావచ్చు, లేదా ఒక రెండో లేదా ఒకటో ఒక రెండో మూడో లవంగమే తీసుకొని బాగా దంచి ఏదైతే దంచిన లవంగం ఉందో కొంచెం ఆ ఒక గ్లాస్ నీటిలో వేసేసి కొంచెం మరిగించి గోరెచ్చనగా చేసేసి దాని తర్వాత వడబోసుకొని తాగేయడం. ఓకేనా? ఇదొక పద్ధతి. ఇంకొకటి నండి, భోజనం అనంతరం, ఇది భోజనం చేయకముందు చేయాలి ఉదయం పూట. ఆ తర్వాత ఒకవేళ మీరు పొరపాటున మీరు అలా చేయడం మానేస్తే మాత్రం భోజనం చేసిన తర్వాత ఎలా చేయాలో చూద్దామండి. భోజనం చేసిన తర్వాత ఒక ఒక స్పూను పొడిని తేనెలో కలిపి తాగేయడం. ఓకేనా? ఒక టీ ఉంటుంది కదా, ఒక స్పూన్ పొడి, టీ స్పూన్ పొడి తేనెలో కలిపి తాగేయడం. అలా తాగేస్తే భోజనం చేసిన తర్వాత అలా చేస్తే మన ఏదైతే జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, జీర్ణశక్తి వ్యవస్థని బాగా మెరుగుపరుస్తుంది అన్నమాట. సో రెండోది, శక్తిని ఎలా పెంపొందిస్తుంది ఈ లవంగం అనేసి చూద్దామండి. ఈ లవంగం పొడిలో ఉన్న ఖనిజాలు ముఖ్యంగా వంగనేస్ శరీర శక్తిని పెంచడంలో కీలకంగా పనిచేస్తాయి. ఓకేనా? మన శరీరానికి శక్తిని పెంచడానికి కీలకంగా పనిచేస్తుంది. సో మన శరీరానికి శక్తిని అందించడానికి లవంగాన్ని ఎలా యూజ్ చేయాలో చేద్దాం చూద్దామండి. రెండు రకాలు ఉంటాయి. ఫస్ట్ రకం చూద్దాం. లవంగం పొడిని పాలలో లేదా గోరువెచ్చని నీటిలో కలిపి రాత్రిపూట తాగేయడం చాలా ఉత్తమం అండి. ఎవరైనా మీ శరీరానికి బలం కావాలి అనుకుంటే ఒకటి లేదా రెండు లవంగం, అంతకంటే మించి వద్దండి, లేదా మూడు అంతకంటే మించి వద్దండి. ఓకేనా? సో అలా ఒకటి లేదా రెండు లవంగాన్ని పొడి దంచి ఆ పొడిని పాలలో పాలలో కానివ్వండి, లేదా గోరువెచ్చని నీటిలో ఒక గ్లాస్ పాలలో కానివ్వండి, గోరువెచ్చని నీటిలో కానివ్వండి కలిపి రాత్రిపూట తాగేయడం మంచిది. రోజుకు ఒకసారి చిటికేడు పొడిని నమలడం చాలా మంచిది. ఓకేనా? అంటే మీరు ఒకవేళ ఈ పొడి మీరు చేసుకోవడం, పాలలో కలిపి తాగేయడం అని మానేస్తే మాత్రం రోజుకొకటో ఒక ఒకటి లేదా రెండు లవంగాలు తీసుకొని నోట్లో వేసుకొని సప్పరియడం. ఓకేనా? మామూలు మామూలు అప్పుడు సప్పరించేటప్పుడు కొంచెం దాన్ని కొరికినట్లు చేసి ఆ వచ్చిన రసాన్ని మనం కనుక మింగినట్లయితే మన శరీర శక్తిని బాగా మెరుగుపరుస్తుంది. రోజుకు ఒకటి లేదా రెండు లేదా మూడు, అంతకంటే ఎక్కువ వద్దు. లాస్ట్లో ఒకటి చెప్తానన్నానుగా, సో అది మాత్రం ఖచ్చితంగా పాటించిన తర్వాతనే ఇవన్నీ యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక మూడోది, రోగ నిరోధక శక్తిని ఎలా పెంచుతుంది అంటే మన శరీరానికి ఈ లవంగంతో రోగ నిరోధక శక్తులు ఎలా పెంచుతాయో చూద్దామండి. లవంగం పొడిలో యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం ఇన్ఫ్లుయెన్స్ నివారించడం, ఆరోగ్య ఇన్ఫెక్షన్ను నివారించడానికి రోగ నిరోధక శక్తిని పెంచుతుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఈ రోగ నిరోధక శక్తిని ఎలా పెంచుతుందో మనం చూద్దామండి. ఒక గ్లాసు నిమ్మరసంలో చిటికెడు లవంగం పొడి కలిపి తాగేయడం. ఓకేనా? మన శరీరానికి ఎటువంటి రోగం వచ్చినా ఆ రోగ నిరోధక నిరోధించడానికి ఆ వచ్చిన రోగాన్ని కానివ్వండి, దాన్ని సమతుల్యంగా మనకు బయటికి పంపించడానికి ఏదైతే మన లవంగం మనకైతే యూజ్ అవుతుంది అన్నమాట. ఎలా? ఒక గ్లాస్ ఒక గ్లాసు నీటి తీసుకోండి. ఆ నీటిలో ఒకటి లేదా రెండు నిమ్మ రసం, నిమ్మ చెక్క రసం పిండేయండి. ఓకేనా? చిటికెడు లవంగం పొడి లేదా రెండు లవంగాలు, దంచిన లవంగాలు వేసి పొడి కలిపిన ఏదైతే నిమ్మరసం కానివ్వండి, నీళ్లు కానివ్వండి, దాన్ని తాగేయడం. అలా తాగితే మనకు రోగ నిరోధక శక్తులు బాగా పెరుగుతాయి. ఇంకొకటి, ఇలా చేయడం మీకు కాకపోతే కషాయం కషాయంలో పొడి వేసి తాగేయడం. అంటే ఒక నిమ్మరసం, ఓకేనా, నిమ్మరసం ఒక గ్లాస్ నీటిలో కొంచెం ఒక చెక్క నిమ్మ నిమ్మరసం పిండేసి దాన్ని కొంచెం మరిగించి అందులో కొంచెం ఈ లవంగం పొడి కనుక వేసుకున్నట్లయితే, కొంచెమేనండి, ఓకేనా, లవంగం పొడి వేసుకున్నట్లయితే సో అలా తాగేస్తే మనకు రోగ నిరోధక శక్తులు పెరుగుతాయన్నమాట. ఇక నాలుగవది, జలుబు గొంతు నొప్పికి ఎలా తగ్గిస్తుందో చూద్దామండి. ఈ లవంగము కొంతమందికి గొంతు నొప్పి బాగా మాట్లాడిన ప్రసంగం చేసే వాళ్ళకి కానివ్వండి, లేదా ఏదైనా ఏదైనా వాయిస్ ఓవర్ ఇచ్చే వాళ్ళకి కానివ్వండి, లేదా ఎక్కువ మోతాదులో మాట్లాడే వాళ్ళకి కానివ్వండి, సో లేదా కొంతమందికి ఈ గొంతు నొప్పి అనేది రావడం జరుగుతుంది మాట్లాడినా మాట్లాడకపోయినా. సో జలుబు కూడా తరచుగా వస్తూ ఉంటుందండి కొంతమందికి. ఓకేనా? మరి ఈ గొంతు నొప్పికి జలుబుకి మనం ఎలా ఈ లవంగం ద్వారా మనం అరికట్టాలో చూద్దామండి. లవంగం పొడిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు ఇంప్రూవ్మెంట్ గుణాలు గొంతు నొప్పి మరియు జలుబును మంచి ఉపశమనం నుంచి కలిగిస్తాయి. ఓకేనా? అంటే ఇప్పుడు దాన్ని మనం ఎలా వాడాలో చూద్దామండి. లవంగం పొడి తేనెలో కలిపి తినేయడం ఫస్ట్ పద్ధతి. ఎవరికైనా జలుబు కానివ్వండి, గొంతు నొప్పి కానివ్వండి ఉంటే మాత్రం ఈ లవంగం పొడి తేనెలో కలిపి తాగేయడం. ఓకేనా? లేదా ఒక చిన్న గిత్త ఒక లవంగం ఒక ఒక రెండు లవంగాలు తీసుకోండి. మీరు రెండు లవంగాలు తీసుకోండి, బాగా దంచండి. అందులో ఏదైతే ఒక మన ఒక తేనె ఉంటుంది కదా, ఆ తేనె ఒక స్పూన్ నిండా వేసేసి అందులో కలుపుకొని తినేయడం, అది చాలా ఉత్తమం అండి. ఓకేనా? ఇంకో రకం ఏంటంటేనండి, ఇంకో రకం ఏంటంటే వేడి నీటిలో పొడిని కషాయం తయారు చేసి తాగేయడం. ఓకేనా? వేడి నీటిలో కషాయం తయారు లెక్క, కషాయం అంటే చాలామందికి తెలుసు కూడా. ఒక రెండు మూడు లవంగాలు వేసి బాగా మరిగిస్తే, కొంచెం ఒక ఐదు నిమిషాలు మరిగిస్తే కషాయం లెక్క తయారైతే దాన్ని వడబోసుకొని తాగేయడం, అందులో కొంచెం తేనె కలుపుకొని తాగేయడం. ఇది రెండో పద్ధతి. మన ఒత్తిడిని ఎలా తగ్గిస్తుంది ఈ లవంగం? మన ఒత్తిడి నేను ముందు చెప్పాను కదా, ఎవరికైనా సరేనండి ఒత్తిడి లేని మనిషి అనేది ఉండడు. సో ఈ ఒత్తిడి కనుక ఉన్నట్లయితే మీరు ఎవరైనా సరే ఏ పని చేయలేరు. ఏదైతే ముఖ్యంగా మీరు సంతోషంలో ఉండడానికి అన్ని పనులు ముగించుకొని సాయంత్రం ఇంటికి వచ్చి ఒక మంచి సంతోషంలో మీ మీ ఫ్యామిలీతో గడపడానికి మంచిగా ఉండాలనుకుంటే ఫస్ట్ మనకు ఒత్తిడి ఉండకూడదు. ఎవరికైనా సరేనండి, జాబ్ చేసే వాళ్ళకైనా, మామూలుగా వ్యవసాయ పనులు చేసే వాళ్ళకైనా, మామూలుగా రోజువారీ కూలి చేసే పని వాళ్ళకైనా, లేదా ఖాళీగా తిరిగే వాళ్ళకైనా ఒక ఒత్తిడి అనేది ఉంటుంది. జాబ్ చేసే వాళ్ళకేమో పని సరిగ్గా కాకపోతే ఒత్తిడి అనేది, కంప్యూటర్ మీద కూర్చొని అది చేసి రైటింగ్ అది రాయడం, అది ఒత్తిడి ఉంటుంది. సో వచ్చిన తర్వాత కూడా పని సరిగ్గా కాకపోతే, లేదా వాళ్ళ బాస్ ఏదన్నా పని కాలేదని ఈ ఒత్తిడి అనేది మైండ్లో పెట్టుకుంటారండి. ఇక మనకు వ్యవసాయం చేసే వాళ్ళకి కొద్ది పనిగా లేట్ అయిపోయినా, లేదా సమయానికి మనం ఏదన్నా ఏదైతే నాటేయడం కానివ్వండి, ఏదైనా పంట వేయడం సమయానికి జరగకపోతే, వేయకపోతే వాళ్ళకు ఒక ఒత్తిడి అనేది ఉంటుంది. ఇక రోజువారీ కూలికి ఒకవేళ పని బాగా కొంచెం హార్డ్గా ఉందనుకోండి, వాళ్ళకు కూడా ఒత్తిడి అనేది అనిపిస్తుంది. పని రోజు ఒక రోజు లేకపోయినా కొంచెం దివాలుగా ఉంటుంది. సో అటువంటి వాళ్ళకి కూడా, ఖాళీగా తిరిగే వాళ్ళకి కూడా ఏమవుతుంది అంటేనండి, ఖాళీగా తిరిగి ఇంట్లో వాళ్ళు ఏమవుతుంది, ఏం చెప్తారు, ఏం చేస్తారు, ఇలా ఏంటి అనేసి కొంతమందికి ఉంటుందండి. సో ప్రతి ఒక్కరికి ఏ పని చేసే వాళ్ళకైనా ఒత్తిడి అనేది ఉంటుంది. సో ఒత్తిడి ఉండడం ద్వారా మెయిన్గా మీకు ఏదన్నా ఇతర సమస్యలు, ఇతర ఏదన్నా ఆలోచన రావాలనుకుంటే రాదండి. సో మా ఒత్తిడిని ఎలా తగ్గిస్తుందో చూద్దామండి. లవంగం పొడిలో ప్రకృతికి యాంటీఆర్ఎల్ నరాల శాంతిని చేకూరుస్తుంది, శరీరానికి రిఫ్రెష్ ఫీలింగ్స్ ఇస్తుందన్నమాట, అంటే రిలీజ్. సో ఓకేనా, మన శరీరంలో ఏదైతే కొంచెం హడావుడి చూస్తాయో, కొంచెంమంది మీకు ఎలా అర్థమయ్యేలా చెప్పాలి, కొంతమంది చూడండి బాగా రన్నింగ్ చేసి వచ్చినప్పుడు లేదా బాగా మాట్లాడినప్పుడు కొంతమందికి బీపీ అనేది రేజ్ అవుతుంది. అటువంటి వారికి ఏం చేస్తాం మనం, కొంచెం మంచినీళ్ళు ఇచ్చో లేదా చల్లటి గాలి కిందో మనం ఆ సేద తీరేలాగా చేస్తామండి. అలా చేస్తే మనకు వాళ్ళకి ఏదన్నా ఒకటి రేజ్ అయింది అనుకోండి, దాన్ని శాంతిని పరుస్తుంది అనమాట. సో మనకు మన శరీరంలో కూడా ఒత్తిడి, మన మెదడులో ఒత్తిడి ఏదైతే వస్తుందో దాన్ని శాంతి పరచడానికి సో మనం లవంగం చాలా బాగా యూజ్ అవుతుంది. సో మరి దాన్ని ఆ ఒత్తిడిని తగ్గించడంలో లవంగాన్ని ఎలా యూజ్ చేయాలో చూద్దామండి. రెండు రకాలు ఉంటాయి, మనం చూద్దామండి. లవంగం పొడి గోరువెచ్చని గోరు గోరువెచ్చని పాలలో కలిపి రాత్రిపూట తాగేయడం. కొంచెం లవంగం పొడి లేదా రెండు లవంగాలు తీసుకొని దంచి ఆ లవంగం పాలలో కలుపుకొని కొంచెం ఒక ఐదు నిమి ఐదు నిమిషాలు అయిన తర్వాత ఆ రాత్రిపూట తాగేయడం. అలా రాత్రిపూట కనుక తాగినట్లయితే మీ మెదడులో కానివ్వండి, మీ ఏదైతే మీ మొత్తం ఒంట్లో ఏదైతే ఒత్తిడి అనేది కలిగిస్తుందో దాన్ని అరికడుతుందన్నమాట. సో ఇంకొకటి, వేడి నీటిలో పొడిని వేసి ఆవిరి పట్టడం చాలా మంచిది. అంటే బాగా వేడి నీళ్ళు వేడి ఆవిరి పట్టడం ఎలానో చెప్తాను చూడండి. బాగా నీళ్ళను మరిగించండి. మరిగించిన తర్వాత ఏదైతే ఈ లవంగం పొడి ఉంటుందో అల్లం అలా మీరు వేసినట్లయితే ఏదైతే ఆ పొగలు వస్తాయో దాన్నే మనం ఎటు పోకుండా ఇలా చిన్న దుప్పట్లాగా కప్పుకొని మనం ఆ వచ్చిన పొగని మనం ఆ లవంగం వేసిన పొగలు ఏదైతే వస్తాయో దాన్ని మనం ఆవిరి పట్టినట్టయితే ఆ విధంగా కూడా మనకు ఏదైతే ఒత్తిడిని తగ్గించే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. ఓకేనా? సో ఇక మనకు ఆరోది ఎముకల బలాన్ని ఎలా పెంపొందిస్తుంది లవంగం అనేది చూద్దామండి. సో ఎముకలు వీక్గా ఉంటే మాత్రం ఏ పని చేయలేరండి. అంటే తొందరగా బాగా మామూలుగా మీరు నడిచినా కూడా ఈ కీళ్ళు అరిగిపోవడం, ఏదైనా పని చేసినా కూడా వెంటనే ఈ బొక్కలు నోయడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయన్నమాట. సో అలా మనకు ఎముకలు బలంగా ఉంటేనే మనం ఏదైనా పని చేయగలుగుతాం, ఏదన్నా బరువు ఎత్తడానికి ఏదైనా మంచిగా ఉంటామండి. సో మనకు మన ఇల్లుకి పిల్లర్స్ ఎంత ముఖ్యమో మన శరీరంలో బొక్కలంత ఎముకలంతా మంచిగా అండి. సో పిల్లర్ మంచిగా ఉంటే ఎన్ని ఫ్లోర్ అయినా వేయవచ్చు. మన బొక్కలు మంచిగా ఉంటే బలంగా ఉంటే మాత్రం మన ఎంత బలం కూడా ఉండొచ్చు అండి. ఓకేనా? సో మరి ఏదైతే ఈ ఎముకల బలానికి ఎలా మన ఈ లవంగం పనిచేస్తుందో చూద్దామండి. ఈ లవంగం పొడిలో కాల్షియం మరియు ఫాస్ఫరస్ శరీర ఎముకల బలాన్ని పెంచుతాయి. ఫాస్ఫరస్, ఓకేనా? నా నోరు తీరగదండి, కొంచెం అర్థం చేసుకోండి మీరే, ఇంగ్లీష్ నాకు పెద్దగా రాదు. <laughs> ఓకే ఓకేనా? సో మరి అలా ఎముకల బలాన్ని ఉండడం ద్వారా ఎలా మనకు చేస్తుందో చూద్దామండి. లవంగం పొడి మజ్జిగలో కలిపి ప్రత్రాందంగా తాగడం, అంటే పాతృతంగా తాగడం, అంటే ఈ వేరే రకంగా ఏందో ఇది మనం ఒకటి టైప్ చేస్తే ఒకటి వస్తుంది మనకు. ఓకేనా? ఈ లవంగం పొడి మజ్జిగలో కలిపి మంచిగా మజ్జిగ ఒక గ్లాస్ తాగేస్తే సరిపోతుంది అనమాట. ఏ టైంలోనే సరిపోతుంది. లేదా పొడి రోజువారీగా భోజనంలో చేర్చడం మంచిది. సో మీరు ఈ లవంగం పొడి మీ ఎముకలు గట్టిగా ఉండాలంటే అనాల అను కావాలి అనుకుంటే మాత్రం చిటికెడు లవంగం పొడి కానివ్వండి, ఒక రెండు లవంగాలు కానివ్వండి, మజ్జిగ ఒక గ్లాస్ మజ్జిగలో మీరు వేసేసి వేసేసి ఆ తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత ఆ మజ్జిగని తాగేయడం. లేదా భోజనంలో ఏదైతే ఈ లవంగం పొడి కొంచెం చల్లేసి మనం కారం చల్లినట్టు చల్లేసి కొంచెమేనండి చల్లేసి దాన్ని తినడం చాలా ఉత్తమం. అలా గనక ప్రతిరోజు కనుక అలా చేసినట్లయితే మన ఎముకలకి చాలా బలం అనేది లవంగం ద్వారా లభిస్తాయన్నమాట. ఓకేనా? ఇక మనకు మనం ఏడోది యాక్సిడెంట్ స్టెప్స్ తగ్గించడం ఎలా అనేసి మనం తెలుసుకుందామండి. ఇది కూడా కొంతమందిలో ఉంటుంది, సో అర్థం కాకపోతే తెలుసుకోండి, నాకే అర్థం కావట్లేదు ఇది. ఆ లవంగం పొడిలో యాంటీ ఆక్సిడెంట్లు యాక్సిడెంట్ స్టెప్ని తగ్గించి శరీర శరీర శక్తిని పెంచుతాయి. ఓకేనా? లవంగం దీన్ని ఎలానో చూద్దాం. లవంగం పొడి ఫైనల్ లవంగం పొడిని పైలా పైనాపిల్ లేదా నారింజ రసంలో కలిపి తాగేయడం. బా చూడండి ఎంత చక్కగా ఉంటుందో. ఓకేనా? యాక్సిడెంట్ స్టెప్స్ అంటే ఇది మనకు ఏందో అర్థం కాదు కానీ సో మన పెద్దవాళ్ళు చెప్పేది ఇది కూడా చాలా మంచిది. సో లవంగం పొడి పైనాపిల్ ఉంటుంది కదా, ప్రతి ఒక్కరు అమ్మడానికి ఉంటారు కదా, కొంచెం లవంగం పొడి తీసుకోండి, పైనాపిల్ ముక్కలు ఉంటాయి కదా, దాని మీద చల్లేసి తినేయడం. లేదా లేదా నారింజ రసం. నారింజ రసం అంటే ఏంటండి, నారింజ ముక్కలు కోసేసి మనం మిక్సీలో పట్టి కొంచెం నీళ్ళు వేసి మిక్సీలో పట్టినట్టయితే రసం అవుతుంది. మనం యాపిల్ జ్యూస్ ఎలా చేస్తాం అలా అవుతుంది అన్నమాట. లేదా ఈ నారింజ జ్యూస్ మీకు అలా కాకపోతే ఒక రెండు ఆకులు తీసుకోండి, లేత ఆకులు తీసుకొని ఒక గ్లాసు నీటిలో వేసేసి దాన్ని మీరు ఆ మిక్సీ పట్టినట్లయితే అది నారింజ పసరు అనేది రావడం, నారింజ పసరు అనేది ఆ రసం అనేది రావడం జరుగుతుంది. దాన్ని వడబోసుకొని తాగేయడం. అందులో అలా రసం తయారు చేసుకున్న వాటిలో కొంచెం చిటికెడు లవంగం పొడి వేసుకొని తాగినట్లయితే మనకు ఆ దాన్ని ఏదైతే యాక్సిడెంట్ స్టెప్స్ని తగ్గియడానికి పనిచేస్తుందన్నమాట. కొన్ని పక్షవాతాల నొప్పి, పక్షవాతం రాకపోయినా పక్షవాతాల నొప్పి అంటే మనం అప్పుడప్పుడు నరాలు పట్టేయడం, ఓకేనా, అప్పుడప్పుడు నరాలు ఇలాగనే ఉండిపోవడం, దాని తర్వాత చాలా సేపు తర్వాత ఇలా అనడం, సో ఈ అన్నీ కొంతమందికి జరుగుతూ ఉంటాయండి. దాన్ని పక్షవాతకరమైన నొప్పులు అనేసి అంటా అంటారండి అప్పటి వారు. మరి అటువంటి వా అటువంటి దాన్ని ఎలా తగ్గిస్తుందో ఇప్పుడు చూద్దామండి. లవంగము లవ ఈ లవంగం పొడిని ఈ ఏదైతే లవంగం ఉంటుందో దాని పొడిని మీరు వేడి నీటిలో కలిపి తాగేయడం. ఓకేనా? వేడి నీటిలో కలిపి తాగేయడం చాలా రోగాల వంద రోగాల నయం చేస్తుందండి ఏదైతే మనకు ఈ లవంగం పొడి. ఓకేనా? ప్రతిరోజు ఇవన్నీ చేయకపోయినా నేను ఏదైతే చెప్పానో అవి మీరు లవంగం ఏదైతే ఉంటుందో దాన్ని రోజు ఒక రెండు మూడైనా రెండు లేదా ఒకటి లేదా రెండు మూడు అంతకంటే ఎక్కువ వద్దండి. ఓకేనా? ఇలా మీరు నోట్లో సప్పరించుకున్న చాలా ఉత్తమం అండి. ఓకేనా? కలిపి తాగడం మంచిది. లేదా ఏదైతే పుండ్లు అదేవిధంగా ఎక్కడైనా నొప్పులు కనుక నరం పట్టేసినట్టుంటే అక్కడ లవంగం పొడి అనేసి మనం అద్దుకోవచ్చండి. అలా అద్దుకున్నా కూడా ఏదైతే ఉందో అది మనకు జరుగుతుందన్నమాట. ఇక మనకు ముఖ్యంగా తొమ్మిదోది వచ్చేసి రక్త ప్రసరణకు మెరుగుపరచడం అంటేనండి, ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి. లవంగం గురించి చాలామంది చెప్తారండి. ఎందుకు చెప్తారంటేనండి, మన శరీరంలో ఇంకొక భాగం అనేది ఉంటుందండి. అంటే మన ఒత్తి ఏదైతే మన ఆలోచనల్ని కప్పి పెట్టడానికి ఇంకొక ఉత్తమ ఇంకొక రకం అయితే ఉంటుందండి. అదేంటంటే మన శరీరంలో రక్త ప్రసరణ సరిగా జరగకపోతే, సరిగా ఉండకపోతే మనం ఏమి చేయలేమండి. మీరు ఇది ఒకటి గ్రహించుకోండి. ఒకవేళ మీ శరీరంలో పుష్కలంగా అది ఉన్నా కూడా దాన్ని కొన్ని కొవ్వు పదార్థాల ద్వారా దాన్ని కప్పేస్తుంది అనమాట. ఓకేనా? సింపుల్గా అర్థమయ్యే విధంగా చెప్తాను చూడండి. ఒక మీరు స్ప్రైట్ బాటిల్లో, థమ్స్అప్ బాటిల్లో మీరు తీసుకురండి. తీసుకొచ్చి డీ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. డీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఏమవుతుంది, ఆ బాటిల్ నిండా ఆ బాటిల్కి మొత్తం ఏం చేస్తుందండి, ఆ మంచు అనేది మొత్తం పట్టేస్తుంది. అలా పట్టేసిన తర్వాత ఆ బాటిల్లో మనకు థమ్స్అప్ లేదా స్ప్రైటో ఉంటుంది. కానీ అది కప్పిన తర్వాత ఏమైనా కనపడుతుందా అండి? ఏమీ కనపడదు. ఏదైతే ఆ థమ్స్అప్ లేదా ఆ స్ప్రైట్లో ఆ బాటిల్లో ఉన్న ఏదైతే ఉంటుందో దాన్ని ఎటు కదలకుండా చేస్తుంది. అది నిండా ఉంటుంది, ఎటు కదలకుండా చేస్తుంది అన్నమాట. ఎందుకు? ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి అది బాగా మంచు బాగా పేరుకుపోయింది అన్నమాట. సో మరి ఆ పేరుకుపోయిన మంచుని మనం చెరావిధాలుగా చేయాలంటే మనం కొంచెం వేడి వేడి చేస్తే అది మంచు కరిగిపోద్ది అనమాట. మన శరీరంలో కూడా అలానండి. ఈ రక్త ప్రసరణ ఉన్నా కూడా మన నరాల చుట్టూ ఏదైతే ఈ కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉంటే మాత్రం సో మన నర మన శరీరంలో నరాల్లో రక్త ప్రసరణ అనేది జరగదండి. మరి దాన్ని మనం శుద్ధి చేసుకోవాలి ఫస్ట్. అందుకనే మన పెద్దలు ఇప్పటిదాకా కూడా ముసలోళ్ళు, నేను ముందు చెప్పాను చూశారు, అప్పటి వాళ్ళు ఇప్పటిదాకా ముసలోళ్ళు చూడండి పని మనం కూడా చేయలేం అంత చేస్తారండి, అలసిపోరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇక వాళ్ళది ఒక హైవే లాగా రూట్ వేసిపోయారు అనమాట అప్పటి నుంచి తిన్న ఆహారాలు. మరి ఈ రక్త ప్రసరణకు మెరుగుపరచడానికి ఎలా, శుద్ధి చేయడానికి ఎలా పనిచేస్తుందో ఇప్పుడు మనం చూద్దాం. రోజు ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో పొడిని వేసి తాగడం మంచిది, లేదా పొడి పాలలో కలిపి ఉదయం తాగడం మంచిది. సో మీకు రెండు విధాలుగా ఉంటాయండి. మీ శరీరంలో చాలా శుభ్రపరచ శుభ్రంగా క్లీన్గా చేసుకోవాలనుకుంటే మాత్రం రక్త ప్రసరణ మంచిగా జరగాలనుకుంటే మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో పొడిని వేసి, చిటికెడు పొడిని వేసి తాగేయడం, లేదా ఈ పొడి పాలలో వేసుకొని ఉదయం పూట తాగేయడం మంచిది. సో ఏదన్నా ఉదయం భోజనం చేసిన తర్వాత అయినా భోజనానికి ముందైనా పాలలో కొంచెం పొడి వేసుకొని తాగడం మంచిది. అలా మీరు ప్రతిరోజు కనుక చేసినట్లయితే మీ శరీరంలో కొవ్వు అంతా మీకు ఏదో రూపంలో వెళ్ళిపోద్ది అనమాట. చెమట రూపంలోనూ ఏదో రకంగా వెళ్ళిపోయి మీరు చాలా ఆనందంగా ఉంటారండి. ఓకేనా? ఇక శారీరక మానసిక శక్తి శక్తిని ఎలా పెంచుతుంది, శారీరక మానసిక శక్తిని ఎలా పెంచుతుందో చూద్దాం. లాస్ట్ దండి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి కానీ మనం లాస్ట్లో వచ్చేద్దాం. లవంగం లవంగం పొడి శరీరానికి శక్తిని ఇచ్చే గుణాలు పాటు మెదడును కూడా ఉత్తేజం చేస్తుందన్నమాట. ఓకేనా? మన శరీరాన్ని శక్తిని పెంచి మెదడుని కూడా చాలా ఉత్సాహంగా పరచడానికి పనిచేస్తుంది. అలా పనిచేయాలంటే మనం దాన్ని శారీరక మానసిక శక్తిని పెంచాలంటే ఈ లవంగాన్ని మనం ఎలా తినాలో చూద్దామండి. పొడిని రోజు వంటకాల్లో చిటికెడు మార్చేయడం మంచిది. పొడి కంపల్సరీ వేయాలి. కొంతమంది వేయరండి, నోటి అంటే నో నోటికి మంట వస్తుందనో, నోటి నోరు మంటుందనో ఏదో ఒకటి అనుకొని ప్రతిరోజు కొంతమంది వేయరండి. వేసిన వాళ్ళు చాలా ఉత్తములు, అది ఆ కూరని తినడం మంచిది. లేదా కొంచెం తేనెలో తేనె లేదా నెయ్యి కలిపి తాగేయడం తినడం మంచిదండి. తేనె గిద్ద తీసుకోండి, లేదా నెయ్యి అయినా తీసుకొని అందులో కలిపేసుకొని పొడిని తినేయడం, లేదా గోరెచ్చని పాలలో నీళ్ళలో కలుపుకొని తాగేయడం మంచిది. సో ఈ రకంగా మీరు చేసినట్లయితే మీ శరీరంలో కోల్పోయిన బలాన్ని, మీ స్ట్రెస్ని, అంటే మీ ఏదైతే మీ ఆలోచనల్ని అన్నిటినీ కప్పేసి మీ శరీరానికి ఒక దృఢంగా పరిచి లవంగం చాలా ఉత్తమంగా చేస్తుందండి. ఓకేనా? లవంగం గురించి ఈ రకాలు ఏ రకం మీకు నచ్చుతుందో చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. లాస్ట్లో ఒకటి చెప్పానని చెప్పాను కదా, సో ఇది మాత్రం కంపల్సరీగా మీరు యూజ్ చేయాలి. సో లాస్ట్లో అనేది చాలా ముఖ్యమండి. మీరు ఎవరైనా సరే ముందు చెప్పినవన్నీ యూజ్ చేయాలనుకుంటే ఇది మాత్రం పాటించండి. రోజుకు లవంగం అండి ఎక్కువ తింటే మాత్రం అనారోగ్యాల పాలవుతారు మీరు. ఓకేనా? రోజు ఎక్కువ తినకండి, ఎన్ని తినాలో చెప్తాను, అది చాలా ముఖ్యమండి. రోజుకి ఒకటి నుంచి నాలుగు, ఓకేనా? రోజుకు ఒకటి నుంచి నాలుగు మాత్రమే లవంగాలు తీసుకోవాలి. ఓకేనా? లవంగం పొడి అయినా, లవంగం మీరు ఏదన్నా ఒక నాలుగు లవంగాలు తీసుకొని పొడి చేసుకొని చిటికెడు పొడిని మీరు యూజ్ చేయాలి రోజుకు. మళ్ళీ తర్వాత రోజు ఒకటి నుంచి నాలుగు మీరు పొడి చేసుకోవాలనుకున్నా లేదా లవంగం తినాలనుకున్నా మీరు లెక్క పెట్టుకొని మాత్రమే చేసుకోండి. మీరు ఎక్కువగా ఎక్కువ మొత్తంలో తీసుకోవడం అసహానికి లేదా అస అసౌ అసౌకర్యానికి దారితీస్తుందన్నమాట. ఓకేనా? మీరు ఇది మాత్రం గ్ర గ్రహించుకోండి. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు వైద్యులు సలహాలు తీసుకొని తినడం మంచిది. ఈ మాత్రం మీకైతే నేను చెప్తున్నాను. సో ఎవరైనా సరే ఒక రోజుకు ఒక ఒకటి నుంచి నాలుగు అంతే పొడి కానివ్వండి, ఒక నాలుగు దించుకొని పొడి చేసుకొని మీరు చేసుకోవచ్చు, లేదా చిటికెడు పొడి అనేసి వేసుకోవచ్చు రోజుకు. మళ్ళీ తర్వాత రోజు ఒక నాలుగు, ఇలా మీరు డైలీ కనుక యూజ్ చేసినట్లయితే మీలో ఏది కావాలో అది కంపల్సరీగా లవంగం ద్వారా వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో ఎవరైనా ఇతర సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రం మీ డాక్టర్ దగ్గర, నేను చెప్పాను కదా, మీ డాక్టర్ దగ్గర తరచుకు పోతున్నారు అనుకుంటే మాత్రం సో ఒకసారి మీరు ఆ డాక్టర్ని అడిగి లవంగం ప్రతిరోజు తినొచ్చా అని మీరు అడిగి ఆ తర్వాత తినొచ్చు అనుకుంటే మాత్రం సో తినండి. లేకపోతే మీరు ఉన్న సమస్యకి, అంటే మీకు ఉన్న ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యకి ఈ లవంగానికి పడదు, వద్దే వద్దండి అనుకుంటే మాత్రం మీరు తినకండి. ఇతర సమస్యలు ఉన్న వాళ్ళు డా డాక్టర్ దగ్గర మీరు పది రోజులకి వారం రోజులకి వెళ్ళేవారు మాత్రం కంపల్సరీగా మీరు అడిగి మాత్రం డాక్టర్ సలహా తీసుకొని మాత్రమే మీరు యూజ్ చేయాలి. ఇక మీరు రోజుకు ఒకటి లేదా నాలుగు నుంచి మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకండి. ఎక్కువ తీసుకుంటే మాత్రం అనారోగ్య పాలవుతారు. సో మనం ఏదన్నా సరే ఇదే కాదని ఏదైనా ఎక్కువ మొత్తంలో అధిక మొత్తంలో తీసుకుంటే మనకు ఎఫెక్ట్ పడుతుంది అన్నమాట. ఓకేనా? సో ఇది గ్రహించుకొని మీరు లవంగం ద్వారా చక్కని ఆరోగ్యవంతులు అవుతారని ఆశిస్తూ, సో మరి నెక్స్ట్ వీడియోలో ఒక ఇంకొక చక్కటి టిప్స్ మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా అందరికీ సెలవు తీసుకునే ముందు చూసిన ప్రతి ఒక్కరూ ఎవరైతే ఇప్పటిదాకా చూసి కూడా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్త వారు ఎవరైతే ఇప్పటిదాకా చూశారో చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. అందరికీ బాయ్.